నన్ను బాధితుడని పిలవకండి వన్ను బాధితుడని పిలవకండి నేను అమరుణ్ణి అమరుణ్ణి ఎగిరే తిక్కార పతాకాన్ని వైపు చేతనైతే వైపు చేతనైతే ఆ శవారిని నగరం నడిపొద్దున ఖననం చేయండి ఒక జీవన రవళిని వినిపించే ఎదురువనాన్నై వికసిస్తా మీకు చేతనైతే నా శవాన్ని ఈ దేశం ముఖచిత్రంగా అనుకూలించండి ఒక సుందర బౌన చరిత్ర పటంలోకి పరివ్యాపిస్తాను మీకు చేతనైతే మీకు చేతనైతే మీకు చేతనైతే నన్ను మీ గుండెల్లోకి ఆవాహన చేసుకోండి ఒక పెను మంటల పెనుగులాడనై మళ్ళీ మళ్ళీ ఈ దేశంలోనే ప్రభువిస్తాను